Hi friends, మా సిందమ్మకి వాళ్ళ పుట్టింటి మీద బెంగొచ్చిందంటండి. వాళ్ళని అక్కడ చూసి ఇక్కడ తోక ఊపేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ మమ్మీతో చీపురు కట్ట తిరగేసి చితక్కొట్టేదనమాట. అవన్నీ మిస్ అవుతుందంట. ఇక్కడ పాపం మేము బాయిల్ ఎగ్ పెట్టట్లేదు, ఏమీ పెట్టట్లేదు కదా, అందుకని ఒకసారి ఇల్లు వస్తుందంటండి ఆషాడానికి. ఎవరిని కించపరచాలని కాదు, ఊరికే సరదాగా తీశాను. అరువు మీ అక్క అరుతుందిగా, నలిగిపోతావు కదా. అదిగో అదిగో మీ అక్క అరుతుంది, మీ సిందక్క అరుతుంది. మా వాళ్ళకి ఏమైపోయినా పర్లేదండి, సూజీ సూకీకి అలా సిందక్క అరిస్తే మాత్రం ఈవిడికి ఎంత బాధ అయిపోతుందో. ఆవిడ అక్కడ అరుపులు, ఈవిడ ఇక్కడ అరుపులు. నన్ను చూసి ఆగిపోయింది అనమాట. లేదనుకోండి అరుస్తానే ఉంటుంది ఆవిడ అరిసినంతసేపు. వాళ్ళేమో వదిలేస్తారు. అర్ధరాత్రులు ఆవిడ అరుపులు, ఇక్కడ ఈవిడ అరుపులు, మాకు నిద్ర లేకుండా చేసిద్ది. అందుకనే ఒక నాలుగు రోజులు పంపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏమంటారు, పంపమంటారా మరి? Thank you, thank you for watching.